This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని హైటెక్ సిటీలో ఉన్నాము. కేఫ్ నీలోఫర్ ప్రారంభ కార్యక్రమం ఈరోజు జరిగింది. బాబురావు బంధువులు, చుట్టాలు, నీలోఫర్ ఛాయ్ అభిమానులు వచ్చారు. ఈరోజు వాళ్ళ పెద్ద అల్లుడిని మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాము. బాబురావు గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది వాళ్ళ అల్లుడి మాటల్లో ఇందాం.
Guys, first chai at Niloufer Cafe Hitech City.
నా పేరు నవీన్. నేను ఎమిరేట్స్లో వర్క్ చేస్తున్నా, దుబాయ్లో వర్క్ చేస్తాం. ఫ్యామిలీ అంతా దుబాయ్లోనే ఉంటాం. ఆ, బాబురావు మాకు మామయ్య అవుతాడు యాక్చువల్గా, కానీ డాడీ కంటే ఎక్కువనే. ఎందుకంటే ఆయనతో చాలా నేర్చుకున్నాం. ఆయన చాలా సింపుల్గా డౌన్ టు ఎర్త్, బట్ అన్నీ అచీవ్ చేస్తారు. పెద్ద పెద్ద వాళ్ళు చేయలేనివి ఆయన చేస్తారు. యా, ఆ ఒక చిన్న ఛాయ్తోని స్టార్ట్ చేసి, ఒక చిన్న క్లీనర్తో స్టార్ట్ అయ్యి ఆయన ఇంత పెద్దగా వచ్చాడు. సో మాకు కూడా ఫ్యామిలీలో కూడా అట్లాంటి అన్నీ ఆ, మంచి విషయాలు నేర్పిస్తారు ఆయన. We can learn a lot from him. ఒక గంట సేపు మాట్లాడితే మీకు ఒక ఫైవ్ డేస్ క్లాస్ తీసుకున్నట్టు మీకు అనిపిస్తుంది అనమాట. గంట సేపు మాట్లాడినా మాకు చాలా ఆనందంగా ఉంది. మేము దుబాయ్ నుంచి వచ్చినాం యాక్చువల్గా, ఓన్లీ ఇనాగ్రేషన్ కూడా వచ్చినాము. So it's beautiful, very beautiful. And ఇది one of the best place to have tea and to have a good time it will become in the whole India. Yeah, మొత్తం ఇండియాలో.